అనగనగా అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తుండేది. ఆ కప్పకి ఒకరోజు హంసతో స్నేహం కుదిరింది. ఇద్దరూ కొద్ది రోజుల్లోనే చాలా మంచి స్నేహితులైపోయారు. ఇద్దరూ ఒకరోజు మాట్లాడుతుండగా హంసపైకి వేటగాడు వల విసిరాడు. వలలో చిక్కిన హంస చాలా విలవిల్లాడిపోయింది. అప్పుడు వేటగాడితో కప్ప, నా స్నేహితురాలిని వదిలేయవా అని అడిగింది. అప్పుడు వేటగాడు, వదిలేస్తే నాకేమొస్తుంది, దీన్ని నమ్మితే నాకు డబ్బులు వస్తాయి అని చెప్పాడు. అప్పుడు కప్ప, డబ్బులే కదా కావాలి, సరే ఒక్క నిమిషం ఉండు అని నీటిలో మునిగి ఒక ముత్యాన్ని తీసుకొని వచ్చి వేటగాడికి ఇస్తుంది. అప్పుడు వేటగాడు హంసను వదిలిపెట్టి ముత్యాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. హంస కప్ప ఇద్దరూ హాయిగా ఉంటారు. హంస కప్పకి నన్ను కాపాడినందుకు కృతజ్ఞతలు మిత్రమా అని చెప్పి ఎగిరిపోతుంది. ఇంటికెళ్ళిన వేటగాడు జరిగిందంతా తన భార్యతో చెప్పి ముత్యాన్ని చేతికిస్తాడు. ముత్యాన్ని తీసుకున్న భార్య, అదేంటి అలా వచ్చేసావు, ఇంకా కొన్ని ముత్యాలు అడిగిండొచ్చు కదా అని చెప్తుంది. అవును కదా, నాకు ఈ ఆలోచనే రాలేదు, సరే ఇప్పుడు వెళ్ళి అడుగు అని అన్న భార్య మాటలకి వేటగాడు మళ్ళీ తిరిగి కొలను దగ్గరికి వెళ్తాడు. కప్ప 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 నువ్వు నాకు ఇంకా కొన్ని ముత్యాలు తెచ్చివ్వకపోతే నేను నీ స్నేహితురాల్ని తీసుకెళ్ళిపోతాను అని చెప్తాడు. కప్ప, వద్దు వద్దు, సరే తెచ్చిస్తాను, నీ దగ్గరుండే ముత్యం నాకు ఇస్తావా? అది ఇస్తే అలాంటివే మునిగి తెచ్చిస్తాను నీకు అని అంటుంది. సరే తీసుకో అని ఇస్తాడు వేటగాడు. ముత్యాన్ని తీసుకున్న కప్ప నీటిలో మునుగుతూ ఒక్క నిమిషం ఆగి, నీకు ఇచ్చిన ముత్యంతో తృప్తి పడకుండా మళ్ళీ వచ్చి నన్ను బెదిరిస్తావా? నా స్నేహితురాలు ఎప్పుడో ఎగిరిపోయింది, ఇప్పుడు దాన్ని నువ్వు పట్టుకోలేవు, తీసుకెళ్ళలేవు, దొరికిన దాంతో తృప్తిపడ్డం నేర్చుకో అని చెప్పి వెళ్ళిపోతుంది.